పోలీస్ సంస్కరణ దినోత్సవం సందర్భంగా పెద్ద శంకరంపేట పట్టణంలో అల్లాదుర్గ సి రేణుకారెడ్డి పేట ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో పలు పోలీస్ స్టేషన్ల సిబ్బందితో విద్యార్థులు యువత పెద్ద శంకరంపేట పట్టణంలో సైకిల్ యాత్రను నిర్వహించారు ఈ సైకిల్ యాత్రను సీఎ రేణుకారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశానికి సేవ చేసిన సైనికులు వీర చవాన్లు త్యాగాలు స్మరించుకుని రోజు ప్రతి పౌరుడు దేశ పతాకం పట్ల గౌరవం కలిగి ఉండాలని అన్నారు ఈ ర్యాలీలో పట్టణంలోని పాఠశాల విద్యార్థులు జాతీయ జెండాలు చేతపట్టి దేశభక్తి నినాదాలు చేస్తూ పోలీస్ సిబ్బందితో సైకిల్ యాత్ర నిర్వహించారు మావేమో కావాలి ఎలక్షన్ రావచ్చు కాబట్టి కొద్దిగా సబ్జెక్ట్ వ్యాపారం కదా చీపట్ కలిసి దగ్గర ఇన్సిరేట్ అయిపోయింది తెలిసా హైదరాబాద్ గోరక్షన్గా అంటే వాళ్ళకు కూడా సబ్జెక్ట్ మొత్తం చూడకపోవచ్చు గోరక్ష కూడా ఏది ఆప ఆవును మాత్రమే స్ట్రాటర్ చేయొచ్చు ఫైవ్ ఇయర్స్ బేబీని స్ట్రాటజీ చేయచ్చు పెద్దది తీసుకోపోతే ఆపడానికి వాళ్ళకు కూడా లేదు ఇంజినేషన్ మనకివ్వాలి పోలీస్ చేయాలి కానీ వాళ్ళు చేయడం కూడా తప్పే అలా చేయకుండా మనం ముందే మనం గట్టిగా ఎవరు చేస్తున్నారు అలాంటి వాళ్ళు మనం పట్టుకట్టి వాళ్ళ ముందే కొద్ది కౌన్సిలింగ్ చేస్తే ప్రాబ్లం లేదు వాళ్ళు ఎందు యూత్ ఉంటారు కాబట్టి యువకులు ఉంటారు కాబట్టి కొద్ది సబ్జెక్ట్ తెలియకపోవచ్చు లేదా యువకులు ఎవరు ప్రోత్సహిస్తే పోయి చేయడం వల్ల ఒక ప్రాణానికి ప్రమాదం జరుగుతుంది అక్కడ హిందూ ముస్లిం అనేది సబ్జెక్ట్ లేకపోయినా పెట్టి సిఐఎస్ఎఫ్ ఇవి మళ్ళా అంతర్గత రక్షణ అంటే మనము పోలీస్ ఈ వీళ్ళలో చనిపోయే జవాన్లు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరు ఉన్నా వీరమరణము పొందినట్లే ఆ వీరమరణముకు ఒక దినమును పాటించాలి కాబట్టి ట్వంటీ ఫన్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి అమరవీరుల సమస్కరణ దినము పాటించనకున్నది